కొన్ని రోజుల నుంచి చాలా మంది నా వాట్సాప్లో అండ్ కొంతమంది ఫోన్లు చేయటం, మూడో jerusalem మందిరం కడతాం Start చేశారంట కదండి, చాలా అనౌన్స్మెంట్స్ వచ్చినాయి, చాలా చాలా మంది చెప్తున్నారు అని ఇట్లా చెప్పినప్పుడు ఫస్ట్ జనాలు నేనేం చెప్తానని ఎదురు చూస్తారు. ఎందుకంటే తెలుగు రెండు రాష్ట్రాల్లో రెండవ రాకడ అండ్ రెండవ రాకడకు సంబంధించిన కొన్ని సిగ్నిఫికేషన్స్, పరిణామాలు యెరూషలేములో క్యాప్చర్ అయి ఉన్నాయి. అవి చాలా కాలం నుంచి నేను కొన్ని విషయాలు ఎక్కువగా చెప్పాను కాబట్టి బాబురావు గారు ఏం చెప్తారా అని చాలా మంది ఇట్లా నాకు మెసేజ్లు పెట్టినప్పుడు దీని క్లారిటీ ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు jerusalem మందిరము కడతం Start చేశారా, అది నిజమా కాదా, దీనికి అప్డేట్ ఆన్సర్ ఇస్తాను చూడండి ఇప్పుడు. ఎందుకంటే ఎక్కడ చీమ చుట్టుకుమన్నా నా దగ్గరకు వచ్చింది అనౌన్స్మెంట్స్. ఎందుకంటే ఆ విషయాలు ధ్యానం చేసి ఒక కన్ను అటేసి ఉంచుతాను ఎప్పుడు కూడాను. నేను సంఘాన్ని డెవలప్ చేసే మెసేజ్లు, సైంటిఫికల్ మెసేజ్లతో పాటు ఈ కూడా చెప్తాను, మీకు తెలుసు. రండి, ఇప్పుడు jerusalem మందిరం కడతం Start చేశారు లేదో చూసే ముందు దీని యొక్క Details ముందు చూద్దాం. ప్రపంచానికి నిలువుగా ఒక గీత, అడ్డగా ఒక గీత గీస్తే ఈ రెండు గీతలు కలిసే place the world centre point Israel. ఇజ్రాయెల్లో centre place jerusalem మందిరం తెలుసా మీకు? అబ్రహాం ఇస్సాకుని బలివ్వబోయాడే. అబ్రహాం ఉన్న ప్లేసులు చాలా ఉన్నాయి కొండలు, అక్కడ బలివ్వమని చెప్పలా, మోరియా పర్వతం మీద తీసుకొచ్చి బలివ్వమన్నాడు. That is the importance. Moriah పర్వతం మీద తీసుకొచ్చి ఇస్సాకుని బలివ్వబోయాడు. గాడిద గంతగట్టి పనివాళ్లు కట్టెలు తీసుకొచ్చాడు. అక్కడ ఒక రాయి మీద ఇస్సాకుని పడుకోబెట్టాడు. ఆ రాయి మీద పడుకోబెట్టినటువంటి ఇస్సాకుని కత్తి ఎత్తపోతే దూత చాపి నువ్వు పరీక్షలో నెగ్గావు తీసుకెళ్ళమని చెప్పింది. అప్పుడు అక్కడ యెహోవా ఈరే అంటాడు. బలిపశువు ఏదన్నప్పుడు కుమారుడు అబ్రహాం యెహోవా ఈరే అంటాడు. ఈరే అనే ప్లేసు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కొండ దిగువన షాలేము రాజు ఉన్నాడు, ఆది కాండంలో ఉంటది. ఆ షాలేము రాజు ఆయనకు వస్త్రాలు ఇచ్చి ఇట్లా అని చెప్పేసి అబ్రహాం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇక్కడేమైనా ఈరే అన్నాడు కదా బలిపశువు ఏదంటే, అక్కడేమో షాలేము రాజు. ఈరే ప్లస్ షాలేము jerusalem అని పేరు పెట్టి వచ్చిన ప్లేసే మౌంట్ మోరియా పర్వతం. అక్కడే అబ్రహాం ఇస్సాకును బలివ్వబోయాడు. ఒక రాయి ఉంటుంది అక్కడ. ఆ రాయి నల్లగా ఎర్రగా ఉంటుంది. అది ఒక పెద్ద మందిరం అంత ఉంటుంది సుమారుగా. దాని మీద అమెరికా వాళ్ళు ఈ మధ్య 10 రకాల టెస్టులు చేశారు. ఆ రాయి స్పాట్ ఏంటంటే, ఆ రాయి ఏంటంటే యెహోవా దేవుడు దేవదూతలతో జయధ్వనులు చేస్తుండగా యెహోవా దేవుడు భూమికి పునాది రాయేశాడే, అదే ఆ రాయి అని చెప్పేసి శాస్త్రవేత్తలు కన్ఫర్మ్ చేశారు. That is very clear. ఆ రాయి ఇప్పుడు కూడా ఉంది. అదే అరౌనా కళ్ళము. ఆ కళ్ళాన్ని దావీదు గారు 650 తులాల బంగారానికి కొని ఆయన చనిపోతూ చనిపోతూ నువ్వు మందిరం కట్టి ఇక్కడ అని చెప్పేసి సొలొమోను చెప్పేసి వెళ్ళిపోతాడే, అక్కడ మందిరం కట్టాడు.
2 సార్లు కట్టారు. సొలొమోను కట్టాడు, నెబుకద్నెజరు పడవేశాడు. దాన్ని జెరుబ్బాబెలు నాయకత్వంలో రెండోసారి ఎజ్రా నెహెమ్యాలు కట్టారు. AD 70లో టైటస్ కూల్చివేశాడు. అంటే 2 సార్లు పూర్తిగా కట్టారు, 2 సార్లు పూర్తిగా పడేశారు. మధ్యలో అంతియోకస్ ఎపిఫనస్ అనేవాడు దాన్ని కొంచెం చెడగొడితే అప్పుడు హేరోదు రాజు గారు శోభాయమానంగా దాన్ని బాగు చేశాడు. దాంట్లోనే యేసు ప్రభు వారు ఆరాధన చేసి యెషయా గ్రంథం చదివాడు. ఇది సింపుల్ స్టోరీ. ప్రజెంట్ స్టోరీ, అది 36 ఎకరాల ప్లేస్. అది సిలోయమను కోనేటి దాకా ఉంటుంది. ఆ సిలోయమను కోనేటిలోనే ఇశ్రాయేలు ఆనాడు కాళ్ళు కడుక్కొని jerusalem మందిరం మెట్లు ఎక్కి ఆరాధన చేయడానికి వచ్చేవాళ్ళు. That is the spot. దీన్ని మొన్న పోయిన ప్రధానమంత్రి ఏరియల్ షారోన్, ఇప్పుడు ప్రధానమంత్రి ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహులు వీళ్ళు దాన్ని స్కాన్ చేశారు. స్కాన్ చేసినప్పుడు అక్కడ కొన్ని ఆనవాళ్లు దొరికినాయి వాళ్ళకి. అదేంటంటే ఆనాడు సొలొమోను మందిరం కట్టి లక్షల ఎద్దులు లక్షల గొర్రెలు బలిచ్చినప్పుడు ఆ బ్లడ్ లోపలికి మట్టిలోకి వెళ్ళిపోయి లోపల అట్లాగే అట్లట్లా అతుకుపోయి ఇప్పుడు కూడా ఉందంట. అది చూసి స్కాన్ తెలిసింది. So this is the main spot, మా our Jerusalem temple spot. Soon we will build the third temple here అని చెప్పాడు. మొన్న బెంజమిన్ ప్రధానమంత్రి నెతన్యాహు పద్దాక చెప్పాయండి, now the temple mount is in our hands, now the temple mount is in our hands, temple కట్టేస్తాం కట్టేస్తాం. ఈ పరిణామాలు నిన్నటి మొన్నటి దాకా ఈ రోజు వరకు కూడా జరుపుకుంటూ వస్తున్నాయి. ట్రంప్ అమెరికాకు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు jerusalem రాజధాని చేసి సంతకం పెట్టాడు. రాజధాని టెల్ అవీవ్ నుంచి యెరూషలేంకి మార్చబడింది అంటే అర్థమేంటి తెలుసా? యెరూషలేంలోనే ఆ ప్లేస్లోనే క్యాపిటల్లోనే ఈ మందిర స్పాట్ ఉంది, కట్టుకోవటానికి ఈజీ అవుతుంది. అదే స్పాట్ కాంట్రడక్షన్, భయంకరమైనటువంటి గొడవ. ముస్లిమ్స్కి the third holiest place, మూడో పరిశుద్ధ మందిరం, మక్కా మదీనా తర్వాత ఇది అంటారు వాళ్ళు. దానికి 691లో మందిరం లేకపోతే పడేసినప్పుడు అక్కడ ఒమర్ అనేవాడు అక్కడ ఒక మసీదు కట్టాడు. దానికి 3 పేర్లు, Dome of the Rock, Al Aqsa, Omar mosque. ఆ పక్క నల్ల డోమ్ ఉంటుందే అదనమాట. అక్కడి నుంచే మా మహమ్మద్ ప్రవక్త పైకి ఆరోహణమై వెళ్ళాడు, మళ్ళీ ఇక్కడికి ల్యాండ్ అవబోతున్నాడని వాళ్ళు దాన్ని చెప్తారు. తర్వాత దాన్ని గొడవ వచ్చి ఐక్యరాజ్యసమితి దాన్ని జోర్డన్ వక్ఫ్ బోర్డుకి అప్పగించింది. జోర్డన్ వక్ఫ్ బోర్డు దాన్ని మెయింటైన్ చేస్తుంది. కానీ ఇస్రాయిల్ దాన్ని క్యాప్చర్ చేసుకున్నారు. ఆనాడు 1967లో 6 డేస్ వార్లోనే దాన్ని క్యాప్చర్ చేసుకున్నారు. పూర్తిగా దాన్ని తీసేసుకోబోయేసరికి అమెరికా జోక్యం చేసుకుని దీని మీద క్యాంప్ డేవిడ్ చర్చలు, ఓస్లో ఒప్పందము ఇవన్నీ ఫెయిల్ అయిపోతే ఆగండి ఆగండి గొడవలు అవుతాయి, మీరు పక్క వెళ్ళిపోండి, వాళ్ళని అక్కడ నమాజ్ చేసుకునేవాడిని చెప్తే పక్క వెళ్ళారు. ఇప్పుడు వీళ్ళ కంట్రోల్లోకి వచ్చింది ఇది. ఇప్పుడు jerusalem మందిరం కడుతుంది నిజమా లేదా, అసలు Start చేశారు లేదా, ఈ స్టోరీ తెలుసుకునే ముందు ఇంకొంచెం విషయం తెలుసుకుందాం. jerusalem మందిరం కట్టాల్సినటువంటి కలప, రాయి, రప్ప, చెక్క, మొక్క, మెటీరియల్, మందిరం లోపల ఉపకరణాలు మొత్తం రెడీ చేసి పెట్టారండి. ఇది మీరు యూట్యూబ్లో, గూగుల్లో చూసుకోవచ్చు. నేనైతే మాత్రం వెళ్ళినప్పుడల్లా చూస్తుంటాను, మొత్తం రెడీగా పెట్టారు. అప్పుడప్పుడు నేను చాలాసార్లు ఆ దేశం పోతుంటా కదా, ఐగుప్తులో, జోర్డాన్లో, పాలస్తీనాలో ఇస్లాం గైడ్స్ ఉంటారు. వాళ్ళు అప్పుడప్పుడు మాట్లాడుతుంటే వాళ్ళు ఏమంటారంటే, నేనేమంటానంటే, ఏమండి మీరు డోమ్ ఆఫ్ the rock ఆ మందిరం ప్లేస్ గురించి మీ అభిప్రాయం ఏంటంట. వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? మీ యూదులు ఇస్రాయల్స్ తొందరలో అక్కడ ఉన్నటువంటి ఆ కట్టడాన్ని పడేసి మీ మందిరం కడటానికి ఎప్పుడు రెడీ అయిపోయారండి అని చెప్తారు. అందుకే ఇప్పుడు హమాస్ వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. హమాస్ జెండా చూసారు లేదు మీరు? హమాస్ జెండా మీద ఈ dome of the rock photo ఉంటుంది, కత్తి గన్ ఉంటుంది. మొన్న హమాస్ యుద్ధానికి ఏమని పేరు పెట్టారు తెలుసా? అల్-అక్సా వార్. ఇదే కాంట్రడక్షన్, the world contradiction. ఇక్కడే యుద్ధం ముట్టుకుంటది, ప్రపంచ దేశాలకు పాకిద్ది, సింపుల్గా పాకిద్ది. యుద్ధం చేస్తూ మందిరం కట్టాలా ఒకటి. రెండవది, లేదు ఎట్లా కాంప్రమైజేషన్ చేస్తారంటే, ఇప్పుడు మన ఇండియా బాబ్రీ మసీదుని పడేసి నిన్నగాక మొన్న రామ మందిరం కట్టింది కదా. బాబ్రీ మసీదుని పడే చాలా కాలం అయింది, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదా. బాబ్రీ మసీదుని పడేసినప్పుడు ఒక ఇజ్రాయెల్ దేశం మాత్రమే ఇండియాకి గ్రీటింగ్స్ పంపించింది. ఆ విషయం మీకు తెలుసో లేదో. బాబ్రీ మసీదు పడేసి దాన్ని క్లోజ్ చేశారు, మీ రామ మందిరం కట్టుకుపోతున్నారు, మేము కూడా ఇక్కడ అల్లక్సాను పడేసి jerusalem మందిరం కట్టబోతున్నాం సూన్ అని చెప్పి పంపించిందండి. సో ఈ విషయము మనం కొన్ని వార్తాపత్రికలు కూడా చూసాం కాబట్టి చెప్పుకుంటున్నాం. అయితే jerusalem మందిరం స్పాట్లో అక్కడ ఇప్పుడు అల్-అక్సా మసీదు ఉంది. ఇది ఎవరి ప్లేస్ అని వేల సంవత్సరాల క్రితం వెనక్కి వెళితే ఇస్రాయేలీలదే, అది మనందరికీ తెలుసు, చాలాసార్లు చెప్పుకున్నాం. ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్తున్నా చూడండి. jerusalem మందిరం కడతాం ఇంకా Start చేయలేదు. Start చేయడం అంటే ఇది సామాన్యమైన విషయం అనుకున్నారంటే అండి, ఓయ్, the world's ending situation. Yes, but soon they will build the third temple. వాళ్ళు రెడీగా ఉన్నారు. సో మెస్సీ అయిన ప్రకటన చేసుకోవటం, థర్డ్ టెంపుల్ కడతామంటాం, ఇట్లా సడన్గా అనౌన్స్ చేస్తుంటారు. సడన్గా చెప్తున్నప్పుడు ప్రపంచం ఒకేసారి ఉలిక్కిపడిద్ది. అట్లాంటిది ఇప్పుడు ఒకటి జరిగింది. కాబట్టి jerusalem మందిరం కడతామంటే సామాన్య విషయం కాదండి. అది జోర్డాన్ ఒక్కుపోటు స్వాధీనంలో ఉంది. పెద్ద మనుషులందరిని కూర్చోబెట్టి మేము కట్టుకుంటామా అంటే కుదరదు. ఒకటి, క్రీస్తు విరోధి బయలుపడి వాడు కాంప్రమైజ్ చేసి, బాయ్ మీరు పక్క వెళ్ళండి పోండి, ఇప్పుడు ఇండియాలో బాబ్రీ మసీదును కొంచెం 5 ఎకరాల్లో ఎంతో స్థలం ఇచ్చి పక్కన కట్టుకోమని చెప్పారే, అట్లాగే ఇదిగో మీరు పక్క వెళ్ళండి, ఇది ఈ పక్కన కట్టుకోండి మసీదు, ఇది వీళ్ళది ఎప్పుడుదో, ఇదిగో ఆనవాళ్ళు, ఇగో ప్రూఫ్స్, వీళ్ళని కట్టుకునే ఉండి jerusalem మందిరాన్ని అనొచ్చు. అంటే ఇండియాలో లాగా అక్కడ ఒప్పుకోరు, 68 మహమ్మద్ దేశాలు ఒప్పుకోవాలా. ఇది జరిగే విషయమేనా? జరిగిద్ది. ఎలా జరిగిద్ది అంటే ఒక యుద్ధముతో జరిగిద్ది. యుద్ధము జరగకుండా, ఒక వార్ జరగకుండా, ఒక పెద్ద ఫైటింగ్ జరగకుండా మాత్రం అక్కడ jerusalem మందిరం కడతానికి కుదరదు. మరి jerusalem మందిరం కడితే ప్రవచనాలు ఏం చెబుతున్నాయి ఇప్పుడు చూపిస్తా మీకు. ఏం జరిగింది టక్క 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 విత్ ఇన్ డేస్ అవ్వచ్చు, విత్ ఇన్ మంత్స్ అవ్వచ్చు, the world will come to end. The Lord of Lords and King of Kings coming on the clouds. వచ్చేస్తాడు, మధ్యాకాశంలోకి పెండ్లి కుమారుడు వస్తాడు. అవి చూపిస్తా ఇప్పుడు రెఫరెన్స్లు. దానికి ముందు jerusalem మందిరం ఇప్పుడు కట్టలేదండి, ఇంకా కడతం Start చేయలేదండి. కడతం Start చేస్తే అది ఊరికే సందుల్లో గొంతుల్లోనో హలో హాయ్ బాయ్ అయిపోయిందా, సరేలేండి తుడిచేసుకున్నాం అనే విషయం కాదండి. కడతం కూడా ఒక పక్కన యుద్ధము, ఒక ఫైటింగ్, కొన్ని అవర్స్లో కట్టగలిగే క్యాపబిలిటీ ఉంది వాళ్ళకి. సో jerusalem మందిరం కడతామంటే ఏం జరిగిద్దో ఇప్పుడు చెప్తా చూడండి. వాక్యానుసారం చెప్పాలా, ఊరికే పొడి మాటలు చెప్పకూడదు. jerusalem మందిరం కట్టేస్తారు, కట్టేస్తున్నారు, అయిపోయింది ఈ కాదండి. ఇప్పుడు అది ఏది నిజమో ఇప్పుడు చూపించమని చెప్పండి. నేను ఇప్పుడు లైవ్ చూపించమని లైవ్ చూపిస్తా. అక్కడ నాకు బోల్డు మంది ఫ్రెండ్స్ ఉన్నారు. లైవ్ చూపించండి jerusalem స్పాట్ని. కడతం Start చేశారా చూపించండి. అసలు కడతం Start చేస్తే అది చిన్న పరిణామం కాదండి, తూతు మంత్రంగా చెప్పకూడదు. కట్టేస్తున్నారు కట్టేస్తున్నారు Start చేశారని, కట్టేస్తున్నారు కట్టేస్తున్నారు Start చేసి ఒక ఏదో కాకమ్మ కబుర్లాగా చందమామ కథల్లాగా చెప్పబాకండి ఎవరు కూడా, అది తప్పు. ఇప్పుడు రండి, jerusalem మందిరం కడతారని bible ఎక్కడుంది? What is the reference, evidence, మనకి bible ఇస్తున్న సపోర్ట్ ఏంటో మనం చూద్దాం. నంబర్ 1, దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 24 వచనంలో యుగాంతము వరకు ఉండునట్టి సంఘటన అన్నాడు. అది అంటే యుగాంతం వరకు ఆ టైంలో జరిగిద్ది. ఏంటిది? అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును 70 వారములు నిబంధన విధించబడిన అన్నాడు అక్కడ. ఇంకేమన్నా అంటే అభిషిక్తుడగు అధిపతి వచ్చే వరకు 7 వారములు పట్టునన్నాడు. 62 వారాలు అయిపోయినాయి. 62 ప్లస్ రేపు 7 ఏళ్ల శ్రమలు, మొత్తం 69 వారాలు. 69వ వారానికి ఇప్పుడు 70 వారానికి మధ్యలో ఉన్నాం మనం. ఈ 69వ వారానికి 70 వారానికి మధ్యలో మనం ఉన్నాము. ఈ పీరియడ్ ఎంతకాలం జరిగిందో తెలియదు, ఇంకా జరగవచ్చు కొంతకాలం. 70 వారం Start అయిందంటే that means అర్థం ఏంటి? 7 ఏళ్ల శ్రమలు Start అయినట్లు లెక్క. ఇది మెయిన్ రీజన్ దానియేలు ప్రవచనము. దీన్ని దానియేలు 9వ అధ్యాయం ఏం చెప్పాయంటే, ఆ వచ్చినట్టు రాజు అంత్యక్రీస్తు గాడు ఒక వారములకు నిబంధన చేసుకుంటాడు అన్నాడు. వారం అంటే 7 ఏండ్లు, 7 ఏండ్ల నిబంధన ఇది. అదే 9వ అధ్యాయం దానియేలు 27 వచనం ఏం చెప్తుందంటే, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేస్తాడు. అంటే 7 శ్రమల్లో అర్ధవారమునకు బలి నైవేద్యం నిలిపేస్తాడంటే 3.5 సంవత్సరాలకి బలిని నైవేద్యమును నిలిపివేసి నిషిద్ధకరమైనది పెడతాడు. అప్పుడు వెలిగింది వీళ్ళకి ఇశ్రాయేలుకి బలుపు. అరే నిషిద్ధకరమైన హే వస్తువు అసలు మన పాత నిబంధనలో మోషే ధర్మశాస్త్రం లేదు కదా, వీడు మెస్సియా కాదురా అని వాడి మీద ఫైటింగ్ వెళ్ళినప్పుడు తరుముతాడు. వీళ్ళు వెళ్ళి యెహోషాపాతు లోయలో దాక్కుంటారు. ఈ బలి నైవేద్యం నిలిపివేసి ఈ నిషిద్ధకరమైన వస్తువుని ఎక్కడ పెట్టేది? ఇదిగో ఇదే టెంపుల్ మౌంట్, యెరూషలేము నూతన థర్డ్ టెంపుల్లోనే. ఇది మనకి యెరూషలేం మందిరం కడతారని మనకు అర్థమిస్తుంది. రెండో ప్రాముఖ్యమైన విషయం చూడండి, రెండో దశలోనిక 2వ అధ్యాయం 3వ వచనం నుంచి, మొదట భ్రష్టత్వం సంభవించి నాశనపాత్రుడుగు ఆ పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. భ్రష్టత్వం సంభవించింది, ఆల్రెడీ భ్రష్టత్వం సంభవించింది ప్రపంచానికి. నాశనపాత్రుడుగా ఆ పాప పురుషుడు ఆడే క్రీస్తు విరోధిగాడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. ఎవరు బయలుపడాలి? క్రీస్తు విరోధిగాడు బయలుపడాలంట ముందే. ఆ దినం అంటే ఏంటి? రాకడి దినము. వీడు బయలుపడితేనే గాని ఆ రాకడి దినం వచ్చింది. యూనియన్ యూరోపియన్ గురించి చెప్పాల మీకు, అదొక మెసేజ్ చెప్తా. 10 కొమ్ముల సామ్రాజ్యం దాంట్లో నుంచి రావచ్చు అని bible పండితుల అభిప్రాయం. ఎట్టగొట్ట వస్తాయండి వాడు. వాడు వచ్చి బయలుపడి నేనే మెస్సియా అని ప్రకటన చేసిన తర్వాతే ఆ యెరూషలేం మందిరంలో కూర్చుంటాడు. మూడో ఇంపార్టెన్సీ ఇంకో మాట చెప్తా చూడండి. అదే తెస్సలోనిక అదే 2వ అధ్యాయం ఏమన్నా అంటే, ఈడే క్రీస్తు గాడి గురించి, ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో వాడే తనంతకు తానే నేనే దేవుడని హెచ్చించుకొనొచ్చు దేవాలయములో కూర్చుండునన్నాడు. మరి దేవాలయం లేదుగా, ఈ ఆడ కూర్చుంటాడు? That means కడతారు. ఇది దేవాలయము, హృదయమైన దేవాలయం కాదండి, పప్పులు కాలేయబాకండి. సో దేవాలయంలో కూర్చుంటాడు, వీడే రేపు కూర్చోబోయేది. That means దేవాలయం కడతారు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం, మత్తయి సువార్త 24:15 ఏమన్నా అంటే, కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలంలో పెడతారన్నాడు. పరిశుద్ధ స్థలం అంటే యెరూషలేం మందిరమే. అప్పుడు యూదయలో వారు కొండ సీమలకు పారిపోవాలన్నాడు. ప్రకటన 11:3లో 1260 దినములు ఇద్దరు ప్రవక్తలు ప్రకటన చేస్తారన్నాడు అక్కడ. అంటే 3.5 years. మిగతా 3.5 years ఎక్కడ ఉందంటే ప్రకటన 13:5లో 42 నెలలకు క్రీస్తు విరోధితో నిబంధన అన్నాడు. అంటే వాడికి అధికారం ఇస్తానన్నాడు. ఇదొక 42 వారములు. అదిగో ఇద్దరు ప్రవక్తలు వచ్చింది, అక్కడ 3.5, ఇది 3.5, మొత్తం 7 years tribulation. ఇది యెరూషలేములో కట్టబడే మందిరము దగ్గర జరిగే పరిణామాలు వెరీ క్లియర్. కాబట్టి యెరూషలేం మందిరం సంబంధించిన క్లారిటీ చూపించాలి. ఇక చాలా ఉన్నాయి, టైం లేదు కాబట్టి చెప్పట్లేదు. ఇప్పుడు మాత్రం యెరూషలేం మందిరం కట్టడం స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు బెంజమిన్ నెతన్యాహు ఏ పవర్ఫుల్ మ్యాన్, చాలాసార్లు చెప్పాడు, Temple Mount is in our hands, కట్టేస్తాం కట్టేస్తాం అన్నాడు. ఒకవేళ రేపు ట్రంప్ అమెరికా అధ్యక్షుడు వస్తే వీళ్ళిద్దరు కలిసి, వీళ్ళిద్దరు చాలా పవర్ఫుల్ క్యాండిడేట్లు కదా, అప్పుడు స్టార్ట్ చేయొచ్చేమో, మనకు తెలియదు. అంతా ఆయన చేతుల్లో ఉంది, ప్రభు చేతుల్లో ఉంది. ఎలా పరిణామాలు వస్తాయో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. ప్రభు కృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.